రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో ఎక్కడ నుంచి ఎక్కడ వరకు మనం ఇప్పుడు ప్రయాణం చేయొచ్చు అనే వీడియోని అయితే చూద్దాం. ఎందుకంటే రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్న కారణంగా కొన్ని సందర్భాల్లో ఓపెన్లో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో క్లోజ్లో ఉంటుంది. కొంతమంది వెళ్ళి మధ్యదారిలో ఇబ్బంది పడటం, లేదంటే ఆఖరి వరకు వెళ్ళి వెళ్ళిన దారి మొత్తం తిరిగి రావడం అనేది మనం నిత్యం చాలామంది అయితే చూస్తున్నారు. అలా వెళ్ళి వచ్చిన వాళ్ళని నేనైతే గమనించాను కాబట్టి ఈ వీడియో చేయాలని అయితే నిర్ణయించుకుని చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను ఏలూరు వైపు నుంచి వస్తున్నాను. హైదరాబాద్ రూట్కి ఏ మార్గంలో ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది మనం అయితే ఈ వీడియోలో చూద్దాం. రైట్ సైడ్ అయితే మనం గమనించినట్లయితే చిన్నవాటిపల్లి దగ్గర అయితే పనులు జరుగుతున్నాయి. ఆ పనులను అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ అంతకుముందు కటింగ్ ఉండేది, ప్రస్తుతం అయితే కటింగ్ లేదు. అందుకని కొంచెం ముందుకెళ్ళి యూటర్న్ అయితే వేసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చిన్నవాటిపల్లి దగ్గర నుంచి హైదరాబాద్ రూట్ వరకు మనం ప్రయాణం అయితే చేస్తున్నాం. ఈ వీడియోలో ముఖ్యమైన పాయింట్లు మాత్రమే చూపించబడతాయి. అంతేకాకుండా ఈ రోడ్లో ఏలూరు వైపు నుంచి హైదరాబాద్ రూట్కే కాదు, హైదరాబాద్ రూట్ నుంచి ఏలూరు వైపు వచ్చే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. అందుకని ముఖ్యమైన పాయింట్లు మొత్తం రోడ్డు అంతా కాకుండా ముఖ్యమైన పాయింట్లు, ఇక్కడ యూటర్న్ ఎక్కడ తీసుకుంటున్నాం, ఎక్కడెక్కడ రోడ్డు మారుతుంది, ఇటువంటి కొన్ని ముఖ్యమైన పాయింట్లు మాత్రమే ఈ వీడియోలో అయితే చూపించడం జరిగింది. కాబట్టి ఆఖరి వరకు చూస్తే ఈ రోడ్లో ప్రయాణం చేసే వాళ్ళకి కావచ్చు, ఈ రోడ్డు ఎంతవరకు నిర్మాణం జరుపుకున్నది అని కొంతమందికి తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది, వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది నా ఆకాంక్ష. ఇప్పుడు మనం యూటర్న్ వేసుకుని వచ్చి ఏలూరు నుంచి వచ్చి ముందుకెళ్ళి యూటర్న్ వేసుకుని వస్తున్నమాట గన్నవరానికి ముందే. ఇప్పుడు లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే బైపాస్ రోడ్లోకి అయితే మనం ఎంటర్ అవ్వచ్చు. గతంలో ఇదివరకు అవతల సర్వీస్ రోడ్ల నుంచి అయితే వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడైతే యూటర్న్ తీసుకుని ఇటు వస్తున్నాం. ఇక్కడ మనకి చూస్తే బ్రిడ్జ్ పక్కన అప్రోచ్ వే అనేది గతంలో నిర్మాణం జరిగింది, కానీ అందులో ఏదో ఒక ఇబ్బంది వచ్చిన కారణంగా అది తీసి మళ్ళీ నిర్మించడం పునర్నిర్మించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ రోడ్డు పూర్తయిన తర్వాత విజయవాడ నుంచి వెళ్ళే వాళ్ళంతా కూడా, అంటే ఈ విజయవాడ నుంచి ఏలూరు వెళ్ళే వాళ్ళంతా కూడా ఈ బ్రిడ్జ్ కింద నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయినప్పటికీ కూడా అప్రోచ్ వే దగ్గర ఏదో సమస్య వచ్చి మళ్ళీ ఇదైతే మళ్ళీ తిరిగి పనిచేస్తున్నారు. ఇక్కడ రోడ్డు క్లోజ్ అని చెప్పని మన బోర్డు అయితే చూస్తున్నాం. ఇక్కడ చూసారు, ఇక్కడ పెచ్చులు గట్ట పడ్డాయి. ఇక్కడ అంటే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది అన్నమాట. ఇటువంటి ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం ఒకటి రెండు సార్లు చెక్ చేసుకునే వెళ్ళాలి. అది రోడ్డు క్లోజ్ అవుతుంది అనే విషయం కాదు, ఆ పైనుంచి ఏమన్నా పడ్డా కూడా చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోడ్లో చాలామంది వెళ్తున్నారు. వెళ్ళే క్రమంలో వాళ్ళు గూగుల్ మ్యాప్లు ఇవన్నీ చూద్దామన్నా కూడా అవి పూర్తి స్థాయిలో పనిచేసే పరిస్థితి లేదు. అటువంటి వాళ్ళని కూడా మనం ఈ వీడియో మధ్యలో అయితే మనం ఒక పర్సన్ అయితే నేను చూపిస్తాను.
ఈ రోడ్డు నిర్మాణం ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని చెప్పని చాలామంది ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేవాళ్ళు కావచ్చు, అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా ఏలూరు అటువంటి ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు ఇటు ఈ ప్రాంతాల నుంచి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు కావచ్చు. ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా, మనం ట్రాఫిక్ ఇబ్బంది, విజయవాడలో ట్రాఫిక్ ఇబ్బంది నుంచి తప్పించుకుని ఎలాగ వెళ్తామా అని చెప్పని చాలా ఆసక్తితో అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్డు నిర్మాణం జరగడం వల్ల విజయవాడ ప్రజలకు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు అనేది చాలా వరకు తగ్గుతాయి. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఒక వంతెన అయితే క్లోజ్లో ఉంది. మనం ఈ క్లోజ్లో ఉన్నా కూడా మనం కింద నుంచి వెళ్ళి మళ్ళీ ఈ వంతెన దాటిన తర్వాత, అంటే ఈ వంతెన నిర్మాణం అయితే పూర్తి కాలేదు, దానికి కారణాలు అనేవి కరెంట్ లైన్లు ఇవన్నీ కారణాలు ఉన్నాయి. దాని గురించి కొంతవరకు కొంచెం పూర్తి కాకపోయినా కూడా ఆ రోడ్డు మీదకైతే అనుమతించడం అయితే జరగదు. సో మన కిందకి సర్వీస్ రోడ్లోకి వచ్చి మళ్ళీ ఇక్కడ కొంచెం స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. ఇక్కడ మనం రోడ్ క్రాస్ చేసి మళ్ళీ బైపాస్ రోడ్ అయితే ఎక్కడికైతే అవకాశం ఉంది. కానీ ఇటువంటి ప్రాంతాల్లో ఇవంతా విలేజర్స్, అంటే మన చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఆటోలు, బైకుల మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. ఏదో పై రోడ్డు మీద చాలా స్పీడ్గా ప్రయాణం చేస్తాం, కింద రోడ్డు మీద మనం కూడా స్పీడ్గా ప్రయాణం చేస్తాం అనుకుంటే ప్రమాదాలకు కారణం అవుతూ, అంటే మనం కారణమవుతాము, కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయి. కాబట్టి ఇటువంటి సర్వీస్ రోడ్లోకి వచ్చినప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు అంటే కొన్ని ప్లేస్లు అయితే ఉన్నాయన్నమాట ఈ రకంగా సర్వీస్ రోడ్లోకి వెళ్ళడం, మళ్ళీ తిరిగి మెయిన్ రోడ్లోకి ఇలా రావడం అనేది మనకి ఈ వీడియోలో అయితే మనం చూడొచ్చు. తర్వాత ఈ బైపాస్ రోడ్డు పూర్తయిపోతే టోల్ వసూలు చేయవలసిన అవసరం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇదంతా కూడా నేషనల్ హైవేలో భాగంగా నిర్మించింది, దీనికి ఖచ్చితంగా టోల్గేట్ ఉంటుందన్న సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో ఈ టోల్ ప్లాజాలు ఏర్పాటు చేసి రోడ్లు నిర్మించి మనకి అందుబాటులో తీసుకొస్తున్నారు. వీళ్ళు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడెప్పుడు డబ్బులు వసూలు చేద్దామన్న ఆతృతతో కన్స్ట్రక్షన్ కంపెనీ అనేది ఉంటుంది. కానీ కొన్ని చోట్ల కరెంటు తీగల వల్ల నిర్మాణం పూర్తి కాకపోవడం వల్ల టోల్ ప్లాజాకి ఇంకా అనుమతి ఇవ్వలేదు. కాబట్టి మనం ఈ రోడ్లో అయితే ప్రస్తుతానికైతే ఉచితంగానే ప్రయాణం చేయొచ్చు, ఎటువంటి రుసుము చెల్లించకుండా. కాకపోతే టోల్ రుసుము చెల్లిస్తున్న రోడ్డు మీద ఉన్న సౌకర్యాలు మనకి ఇక్కడ కనిపించవు. రోడ్డు మీద అయితే వెళ్తాం కానీ వాళ్ళు మెయింటెనెన్స్, ఏదైనా వెహికల్ ఆగినప్పుడు వాళ్ళ హెల్ప్, అంటే వన్ జీరో డబల్ త్రీకి మనం కాల్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి మనకు సహాయం చేసే పద్ధతులు ఇవన్నీ కూడా ఇటువంటి రోడ్ల మీద ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనకి అందుబాటులో అయితే ఉండవు. ఇక్కడ మనకు చూడొచ్చు, నున్న దగ్గరే, అంటే ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి మనం. మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ వంతెన క్లోజ్ చేయడం జరిగింది. దీనికి కారణం రైల్వే కాదు, ఇంకేమీ కాలువలో కాదు, కేవలం కరెంటు తీగలు. ఎందుకంటే కొన్ని చోట్లయితే రైల్వే ట్రాక్ గురించి ఆగుతాయి, కానీ ఇక్కడ కరెంటు తీగల కోసం చాలా నిర్మాణం అయితే చాలా ప్రదేశాల్లో అయితే ఆగడం అయితే జరిగింది. నేను ఇందాక అన్నాను కదా, కన్ఫ్యూజ్ అవుతున్నారు గూగుల్ మ్యాప్ ఇవన్నీ చూసుకుంటూ వచ్చి అని చెప్పి. ఇక్కడ మనకి ఎదురుగుండా ఒక వెహికల్ వస్తుంది కదా, వాళ్ళకి ఏమన్నా రూట్ చెప్దాము అంటే వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే చెప్దామనే ఉద్దేశంతో నేను వెహికల్ ఆపాను. కానీ వాళ్ళు స్పందించకుండా పక్కన ఎవరో ఏదో చెప్తున్నారు. దాని గురించి అయితే పాపం నేను ముందుకు వచ్చిన తర్వాత కూడా వెనక్కి చూసినా కూడా వాళ్ళు లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అన్న ఒక కన్ఫ్యూజన్లో అయితే పడ్డారు. అటువంటి వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ రూట్ని గూగుల్ అనేది సరిగ్గా చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన వాటిని మాత్రమే గూగుల్ మ్యాపింగ్ అయితే అవడం జరుగుతుంది. కొంతవరకు చూపించినా కూడా ఇది పూర్తి స్థాయిలో దూర ప్రాంతం అంటే మన చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు అయితే ఓకే, కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకైతే ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటీవల కాలంలో ఆ గూగుల్ మ్యాప్లు ఫాలో అయ్యి వచ్చేవాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూడండి, ఇదే ఇక బ్రిడ్జ్ నిర్మాణం జరగాలి. కారణం మనకి పైనున్న ఎలక్ట్రిక్ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం అనేది పూర్తి కాలేదు. అదేవిధంగా దానికి అప్రోచ్ వే అనేది కూడా పూర్తి కాకుండా అసంపూర్తిగా అయితే మిగలడం జరిగింది. ఈ కొన్ని కారణాలతో ఇంకా రోడ్డు అయితే మనకు అందుబాటులోకి రాలేదు. ఈ రోడ్డు ఎప్పుడెప్పుడు అందుబాటులోకి వస్తుంది అనేది అందరూ చూస్తున్నారు. బైకర్స్ అయితే ఒక టీం అయితే వెళ్తున్నారు. అంటే ఇటువంటి వాళ్ళు ఇలాగా కొత్త ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు అటువంటి వాళ్ళకి అందరికీ కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు లోకల్ వాళ్ళు అయితే నాకు తెలుసు అని చెప్పని తీసుకుపోతారు. ఈ బ్రిడ్జ్ అదేవిధంగా మిగతా కొన్ని చోట్ల ఉన్న రోడ్డుకి అడ్డంగా ఉన్న తీగలు ఇవన్నీ తొలగించి ఈ మొత్తం రోడ్డు అందుబాటులోకి రావడానికి మనకి మార్చి నెలలో రావచ్చు, రెండు వేల ఇరవై ఐదు మార్చిలో రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయితే ఏం కాదు, ఎక్స్పెక్టేషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటున్నారు. ఆ రోజుకి ఆ రోజుకు ఈ రోడ్డు నిర్మాణం చాలా వరకు పూర్తయినా కూడా మనకి ఇంకా అందుబాటులో రాలేదు. ఇంకో కారణం ఏంటంటే ఈ నిర్మాణ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు మేము రోడ్డు బాగా నిర్మించాము, అద్భుతంగా నిర్మించాము, అదేవిధంగా మొన్న వరదల్లో కూడా ఈ చుట్టుపక్కలంతా మునిగిపోయినా కూడా ఈ రోడ్డు మాత్రం చాలా స్పష్టంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి కొన్ని వీడియోస్లో అయితే కనిపించినాయి. మన సహచర యూట్యూబర్స్ అయితే ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ని డ్రోన్ షాట్స్ తీసి అయితే అద్భుతంగా అయితే చూపించారు. కానీ వీళ్ళు కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు కొంతమంది యూట్యూబర్స్ పూర్తయిపోయింది ఇలాగుంది అని చెప్పని కొన్ని వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం వల్ల చాలామంది ఈ రోడ్డు నిర్మాణం పూర్తి అయిపోయిందేమని అక్కడ దాకా రావడం, ఏదో ఒక కారణంతో అది క్లోజ్ చేయడం, కొంతమంది వెహికల్స్ని డ్యామేజ్ చేసుకోవడం కూడా జరుగుతుందన్నమాట. అంటే ఇటువంటి పరిస్థితులు అయితే ఈ రోడ్లు అయితే ఉన్నాయి. తర్వాత ఈ రోడ్డు మొత్తం మీద అత్యంత దుర్భరంగా చాలా ఇబ్బందికరంగా ఉండే ప్లేస్ ఇది. ఇక్కడ మనం చూసుకుంటే చాలా డౌన్ ఉంటుంది. ఈ హెవీ ట్రక్స్ ఇవన్నీ రావడం వల్ల చాలా అంటే పెద్ద పెద్ద గుంతల్లాగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడవచ్చు, లారీ అటుపక్క నుంచి వస్తుంది, ఇటుపక్క నుంచి వస్తుంది. ఇక్కడ చాలా హెవీ లోడ్తో వస్తుంది. అందుకని నేనే తప్పుకుంటానని చెప్పి నా డ్రైవరు మంచి నమ్మకంగా సరే నేను కూడా రైట్ సైడ్కి అయితే రావడం జరిగింది, హెవీ లోడ్తో ఉన్నాడు కనుక. ఆ రకంగా ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు అయితే ఇక్కడ ఏర్పడినాయి. ఎందుకంటే ఇది ఒక కంకర రోడ్డు మాత్రమే, తారు రోడ్డు అయితే కాదు. పైనుంచి కరెంటు తీగలు చాలా కింద నుంచి వెళ్ళడం వల్ల ఇక్కడ రోడ్డు నిర్మించడం అయితే ఇంకా పూర్తిగా లేదు. ఇక్కడ నిర్మించాలంటే కరెంటు తీగలు అనేది హైట్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. సామర్థ్యానికి మించి లోడ్లతో వెళ్తున్న లారీల వల్ల కూడా కొత్త రోడ్లు పాడవుతాయి, పాత రోడ్లు ఇంకా పాడవుతాయి. అధికారులు వాటిని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాటి వల్లే చాలా సందర్భాల్లో ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ మనమైతే మిల్క్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళే రోడ్డుకైతే మనం రావడం జరిగింది. అంటే అక్కడ లోకల్ వాళ్ళైతే పాముల కాలువ అని చెప్పని అంటారు, లేదంటే అంబాపురం అని కూడా మనం అంటే తెలిసిన వాళ్ళకి ఇవన్నీ కూడా, లేదంటే మిల్క్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అంటే యాక్చువల్లీ ఇక్కడ అయితే మనకి రైట్ సైడ్ వంతెన అయితే పూర్తి కాలేదు. ఈ వంతెన దాటి వెళ్తే మనం హైదరాబాద్ రూట్కి అయితే చాలా ఈజీగా చేరుకోవచ్చు. కానీ అక్కడ ఇంకా రెండు మూడు చోట్ల అడ్డంకులు అయితే ఉన్నాయి కనుక ఆ రోడ్డును అయితే మొత్తం క్లోజ్ చేశారు. ఇక్కడ వరకు మాత్రమే ఈ రకంగా అనుమతించడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ టర్నింగ్ తీసుకుని మనం భవానీపురం గొల్లపూడి మీదుగా హైదరాబాద్ హైవేలో అయితే కలవడం అయితే జరుగుతుంది. చూసారా, ఇక్కడ రోడ్డు అయితే కంప్లీట్గా క్లోజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకి కేబుల్స్ కూడా మనం వెళ్తున్నాయని కూడా స్పష్టంగా చూడవచ్చు. ఇక్కడ మనం చనుమోలు వెంకట్రావు గారి ఫ్లైఓవర్ మీదుగా, మిల్క్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అని చెప్పని అంటారు, ఆ ఫ్లైఓవర్ మీదుగా మనం భవానీపురం గొల్లపూడి మీదుగా హైదరాబాద్ లేదంటే సూర్యాపేట ఆ ఏరియాలకు వెళ్ళే వాళ్ళైతే ప్రయాణం చాలా సులభంగా అయితే చేయొచ్చు. ఈ వీడియో ఎందుకు చేశానంటే చాలామంది పాపం ఎక్కడ ఓపెన్లో ఉంది, ఎప్పుడు ఓపెన్లో ఉందో తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ రోడ్డు శుభ్రంగా వెళ్ళిపోతే ఎవరికి ఇబ్బంది ఉండదు, కానీ మధ్యదారిలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి రావాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా Gollapudi Bhavanipuram milk factory flyover మీద స్ట్రైట్గా వచ్చేసి ఈ రోడ్డుకి అయితే మనం వచ్చేసి ఈ బైపాస్ రోడ్డు ఎక్కి సేమ్ అలాగే మనం ఏలూరు వెళ్ళాలనుకునే వాళ్ళు చిన్నవాడిపల్లి దగ్గర అయితే దిగడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఒక సర్కిల్ లాగా వస్తుంది.
ఈ సర్కిల్ నుంచి స్ట్రైట్ వెళ్తే milk factory flyover, Bhavanipuram, Gollapudi, Hyderabad highway. ఈ బైపాస్ రోడ్లోనే మనం లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ విజయవాడ సిటీలోకి అయితే వెళ్తాము. గతంలో వెస్ట్ బైపాస్ రోడ్డు ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది, కానీ అంతకుముందు అయితే ఇది ఒక ఇన్నర్ రింగ్ రోడ్ అనుకోవచ్చు, లేదంటే విజయవాడ ఇన్నర్ బైపాస్ అనుకోవచ్చు. ఎందుకంటే సిటీలోంచి వెళ్తుంది. ఈ కొత్తగా నిర్మించే రోడ్లు అయితే సిటీ బయట నుంచి అయితే వెళ్తుంది. నేనైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటున్నాను. స్ట్రైట్గా వెళ్తే మిల్క్ ఫ్యాక్టరీ ఫ్లైఓవరు, లెఫ్ట్ తీసుకుంటే సింగ్ నగర్ వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.